Polavaram Nallamala Sagar ప్రాజెక్టుపై supremecourt లో విచారణ జరిగింది. Telangana దాఖలు చేసిన పిటిషన్పై విచారణ చేపట్టిన సీజేఐ ఇరుపక్షాల వాదనలు విన్నారు. Telangana తరపున సీనియర్ న్యాయవాది అభిషేక్ సింఘ్వి, ఏపీ తరపున లాయర్ ముకుల్ రోహత్గి, జగదీప్ గుప్తా వాదనలు వినిపించారు. విచారణలో భాగంగా ఏపీ ప్రభుత్వం వరద జలాలే వాడుకుంటామని చెబుతోందని, కేటాయింపులకు విరుద్ధంగా నీటి వినియోగం సాధ్యపడదన్నారు Telangana తరపు న్యాయవాది అభిషేక్ సింఘ్వి. అయితే ఏపీ ఉల్లంఘనలకు పాల్పడటానికి సిద్ధమైందన్నది ఆరోపణేనని సీజేఐ అన్నారు. కమిటీ ఏర్పాటు చేశారని మీరే చెబుతున్నారు, కమిటీ అన్ని విషయాలపై నివేదిక ఇవ్వనీయండి అన్నారు. సివిట్ సూట్లో జోక్యం చేసుకుని నిలుపుదల చేసే అధికారం supremecourt కుందా అని సీజేఐ ప్రశ్నించారు. మధ్యంతర ఉపశమనం కల్పించాలని కోరుతున్నామన్నారు. ఏపీ కేవలం ప్రాజెక్టు నివేదిక కోసమే టెండర్లు పిలవాలని చూస్తోందన్నారు. జాతీయ ప్రాజెక్టుల విషయంలో కేంద్రానికి న్యాయ పరిమితి ఉందన్నారు. అటు ఏపీ తరపున ముకుల్ రోహత్గి వాదనలు వినిపిస్తూ భవిష్యత్తులో చేపట్టే ప్రాజెక్టు నివేదికపై అభ్యంతరమేంటన్నారు. నా ఇల్లు నేను కట్టుకోవాలనుకుంటే మీకు అభ్యంతరమేంటి అన్నారు. నా భూభాగంలో చేపట్టే ప్రాజెక్టు నివేదిక తయారు చేసుకుంటే అభ్యంతరం ఎందుకో అని ప్రశ్నించారు. సీమలో కరువు ప్రాంతానికి నీటిని తీసుకెళ్లడానికే ప్రాజెక్టు ప్రతిపాదన అన్నారు ముకుల్ రోహత్గి. ఎక్కడా ఏ ఉత్తర్వులు, తీర్పులు ఉల్లంఘనలు ఈ ప్రాజెక్టులో లేవన్నారు. దీంతో పరివాహక ప్రాంత రాష్ట్రాల అభ్యంతరాలు పరిగణలోకి తీసుకోవాలన్నారు సీజేఐ. అయితే ఈ ప్రాజెక్టుతో ఏ ఒక్క రాష్ట్రానికి నష్టం జరగదని ముకుల్ రోహత్గి తెలిపారు. అనంతరం పోలవరం నల్లమల్ల సాగర్ ప్రాజెక్టుపై విచారణను సీజేఐ ఈ నెల 12కు వాయిదా వేశారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, చెప్పండి.
దాదాపు మనకు ఏదైతే రెండు Telangana అంటే రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి నీటి ఏదైతే యుద్ధాలు అనుకోవచ్చు, నీటి జగడాలు దాదాపు ఈ రోజు supremecourt లో చాలా కీలకంగా జరిగినటువంటి రెండు రాష్ట్రాల వాదనలు మాత్రము supremecourt ధర్మాసనము చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. రెండు రాష్ట్రాల మధ్య ఏదైతే నీటికి సంబంధించి ముందు ఏదైతే పరిష్కరించే విధంగా ముందుకు వెళ్ళండి అంటూ కూడా రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రభుత్వాలకు ఆదేశాలు జారీ చేసింది. అయితే ఈ కేసు విచారణ సోమవారానికి కూడా వాయిదా వేయడం జరిగింది. దాదాపు రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అటు Andhrapradesh కానీ Telangana కానీ, ఇది మనకు గోదావరి నదిపై ఉన్నటువంటి పోలవరం నల్లమల్ల సాగర్ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి దాదాపు గత కొన్ని నెలలుగా నుంచి కూడా దాని విస్తరణ కనుకోవచ్చు, దానికి సంబంధించినటువంటి ప్రాజెక్టుకు సంబంధించినటువంటి పనులు ప్రారంభిస్తున్నారు. దానికి నిధులను కూడా ప్రభుత్వం నుంచి కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు అంటూ కూడా Telangana పలు దఫాలుగా కూడా అనేక అంశాలతో కూడా ఈ రోజు supremecourt లో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఆ పిటిషన్ కు సంబంధించినటువంటి ఈ రోజు కోర్టు కేసుకు రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి Telangana ప్రభుత్వానికి సంబంధించినటువంటి అటు సీఎం రేవంత్ రెడ్డి, తర్వాత నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ముంబైలో ఉన్నటువంటి సీనియర్ న్యాయవాదితో కూడా మంతనాలు జరిపారు. దాదాపు Telangana కు సంబంధించినటువంటి గట్టి వాదనలు వినిపించాలని అభిషేక్ మన్సింగ్ తోటి కూడా ప్రత్యేకంగా వెళ్లి కలవడం జరిగింది. దీనికి ఇరిగేషన్ కి సంబంధించినటువంటి పూర్తి సమాచారాలతో కూడా supremecourt లో వాదనలు వినిపించాలి అంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి అటు Telangana ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కి కూడా ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు ఆ పిటిషన్ లో చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. దాదాపు ఏదైతే అంటే ఈ మనకు పోలవరము తర్వాత నల్లమల్ల సాగర్ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి పర్యావరణ అనుమతులు లేకుండానే ప్రాజెక్టుకు సంబంధించినటువంటి పనులు చేపడుతున్నారు. ప్రభుత్వాన్ని నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా నిధులను కూడా తీసుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం నిధులను ఇవ్వకుండా నిలుపుదల చేయాలంటూ కూడా గత ప్రభుత్వం అంటే గత పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనలో భాగంగా అటు ప్రధాని నరేంద్ర మోడీతో కలిసిన సందర్భంలో కూడా ఈ విషయాన్ని కూడా చర్చించినట్లు కూడా అప్పుడు కూడా వార్తలు వచ్చాయి. కానీ అదే అంశాన్ని కూడా పిటిషన్ లో కూడా ఇక్కడ ఏదైతే ప్రాజెక్టుకు సంబంధించినటువంటి పనులను నిలుపుదల చేయాలి, తర్వాత నిధులను కూడా ఏదైతే ఇవ్వకుండా నిలుపుదల చేయాలి అంటూ కూడా కోర్టును అడగడం జరిగింది. అయితే ఇక్కడ పిటిషన్ కు సంబంధించినటువంటి వాదనల్లో Telangana ప్రభుత్వం నుంచి మనకు అభిషేక్ మను సింఘ్వి, తర్వాత అటు ఏపీకి సంబంధించినటువంటి ముకుల్ రోహత్గి వాదనలు వినిపించారు. కానీ ఇక్కడ మనకు ముకుల్ రోహత్గి చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. ఏదైతే పోలవరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటిది అసలు నల్లమల సాగర్ లింక్ ప్రాజెక్టుపై కేంద్రం ఇంకా కూడా నిర్ణయం కూడా తీసుకోలేదు. కానీ Telangana ప్రభుత్వం supremecourt ను ఆశ్రయించడం ఎంతవరకు సబబు అంటూ కూడా ఏపీ ప్రభుత్వము అంటే ఇక్కడ అర్థం లేదు అన్నటువంటిది ఏపీ ప్రభుత్వం వాదనలు వినిపించింది. తర్వాత పోలవరం నల్లమల్ల సాగర్ కి సంబంధించినటువంటిది గోదావరి వాటా తగ్గుతుంది, అందుకే ఖచ్చితంగా దీనిపై ఒక ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏదైతే పర్యావరణ అనుమతులు కానీ వీటన్నిటిని కూడా నిలుపుదల చేయాలి అంటూ కూడా అటు Telangana ప్రభుత్వము ఇటు అభిషేక్ సింఘ్వి తర్వాత ఇక్కడ వాదనలు కూడా వినిపించడం జరిగింది. అయితే ఇక్కడ ఫిజిబిలిటీ రిపోర్టును తయారు చేసి Telangana కు ఎందుకు అభ్యంతరం, అసలు ఇప్పుడు Telangana ప్రభుత్వం ప్రత్యేకంగా అబ్జెక్షన్ చేయడానికి కూడా ఫిజిబిలిటీ రిపోర్టును తయారు చేస్తున్నారు అన్నటువంటిది మొట్టమొదటి పాయింట్ ఇక్కడ నోటీస్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ అసలు ఫిజిబిలిటీ రిపోర్టు తయారు చేస్తే Telangana కు ఎందుకు అభ్యంతరము అర్థం కావడం లేదంటూ కూడా ఇక్కడ ముకుల్ రోహత్గి వాదనలు వినిపించడం జరిగింది. కానీ ఈ Andhrapradesh ప్రభుత్వము తర్వాత Telangana కు సంబంధించినటువంటి వాదనలు విన్న తర్వాత చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఈ జస్టిస్ సూర్యకాంతం ధర్మాసనం ముందర ఈ రోజు ఏదైతే కేసు విచారణ నేపథ్యంలో ఇరు రాష్ట్రాలకు సంబంధించిన వాదనలు విన్న తర్వాత పోలవరం నల్లమల్ల సాగర్ కేసును మధ్యవర్తిత్వం ద్వారానే పరిష్కరించేందుకు కూడా ప్రయత్నించండి అంటూ కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ కేసుకు సంబంధించినటువంటిది దాదాపు మరి వచ్చే వారానికి వాయిదా వేస్తున్నట్లు కూడా విచారణకు రానున్నట్టు కూడా చెప్పడం జరిగింది.
Right, thank you Kala.